హలో ఎవ్రీవన్, నేను మీ Vijayanagesh. ఈరోజు రెసిపీలో మంచి స్వీట్ రెసిపీ అనమాట. అందరికీ తెలిసిందే గులాబ్ జామున్. బట్ ఒక్కోసారి ఎన్నిసార్లు చేసినా మనకి గులాబ్ జామున్ అనేది కొత్తగానే అనిపిస్తూ ఉంటుంది. చెదిరిపోవడం కానీ లేదా క్రాక్స్ రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. పర్ఫెక్ట్ కొలతలతో ఎక్కువ స్వీట్నెస్ లేకుండా తక్కువ స్వీట్నెస్ లేకుండా అలాగే మంచి జ్యూసీగా అండ్ 2-3 రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని తినే విధంగా క్రాక్స్ ఏం లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. చాలా ఈజీ అనమాట. ఒకసారి తప్పకుండా ఈ మెథడ్లో ఫాలో అయిపోండి. ఇక్కడైతే నేను ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నాను అనమాట. ఒక ప్యాకెట్ తీసుకున్నాను. మిక్సింగ్ బౌల్లో తీసేసుకొని ఫస్ట్ అయితే మనకి ఉండలేం లేకుండా మొత్తాన్ని పిండిని ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఉండలు ఉండలు ఉంటుంది కదా, సో ఉండలేం లేకుండా ఒకసారి కలుపుకోండి. వాటర్కి బదులు నేను ఎప్పుడైనా కాచి చల్లార్చిన పాలే తీసుకుంటాను. దీనివల్ల టేస్ట్ అనేది ఇంకాస్త బాగుంటుంది. సో ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ ఇక్కడైతే ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేస్తున్నాను అనమాట. నెయ్యి వేసినా వేయకపోయినా పర్వాలేదు, బట్ తినేటప్పుడు మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంటుంది అనమాట. సో మనకి చపాతీ పిండిలాగా హార్డ్గా కాకుండా జస్ట్ సాఫ్ట్గా కలపాలన్నమాట ఈ పిండి అనేది. సో ఇలా ఒకసారి కలిపేసి 10 మినిట్స్ వరకు అయినా పక్కన పెట్టేసుకోండి. సో ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకుంటే పిండి అనేది సాఫ్ట్ అయిపోతుంది. ఇక్కడైతే నేను షుగర్ సిరప్ కోసం అయితే ఎప్పుడన్నా కొలతకి, ఇక్కడైతే నేను కొలతకి ఒక కప్పు 2 కప్పులు షుగర్ తీసుకున్నాను. ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ సిరప్ అనేది పర్ఫెక్ట్గా ఎక్కువ స్వీట్నెస్ లేకుండా తక్కువ స్వీట్నెస్ లేకుండా మనం చేసుకునే గులాబ్ జామున్కి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట స్వీట్నెస్. సో లేత పాకం వచ్చేంత వరకు కలుపుకొని దీంట్లోనే ఫ్లేవర్ కోసం ఇలాచీ అండ్ ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనకి ఒక 10 మినిట్స్ తర్వాత పిండి అనేది కొంచెం మనకి ఉబ్బినట్టు అవుతూ ఉంటుంది అనమాట. సో ఒకసారి మళ్ళీ కలుపుకొని మనకి క్రాక్స్ ఏం లేకుండా ఇలా మనకు కావాల్సిన సైజులో పిండిని తీసుకొని, కావాలనుకుంటే మీరు చేత్తో కొంచెం నెయ్యి అద్దుకున్నా పర్వాలేదు, లేదన్నా పర్వాలేదు. ఎందుకంటే మనకి నెయ్యి యాడ్ చేసాం కాబట్టి మనకి ఏం స్టిక్కీనెస్ అనేది ఏమి ఉండదు. సో ఇలాగా సాఫ్ట్గా క్రాక్స్ ఏం లేకుండా ఇలా ఉండలు చేసుకోవాలన్నమాట. ప్రతి గులాబ్ జామున్ ఇలాగే క్రాక్స్ ఏం లేకుండా చూసుకొని మనం ఉండలు చేసుకుంటే మనకి గులాబ్ జామ్ ఫ్రై చేసేటప్పుడు అవి పగలకుండా ఉంటుందన్నమాట. సో అన్నిటినీ ఈ విధంగా చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. ఆయిల్ అనేది ఎప్పుడు బాగా వేడెక్కొద్దు, జస్ట్ వేడైతే సరిపోతుందన్నమాట. ఇలా గులాబ్ జామున్స్ అన్నీ యాడ్ చేసేసుకొని అవి వాతంటే అవే పైకి తేలేంత వరకు వదిలేసండి, గరిటె పెట్టి తిప్పేయొద్దు. సో అవి పైకి తేలినప్పుడు మాత్రమే ఇలా టర్న్ చేసేసుకోండి. మనకి అక్కడక్కడ కొంచెం ఇలా ఉబ్బినట్టు అయితాయిలే కానీ ఎక్కువ పగలవన్నమాట ఈ మెథడ్లో చేస్తే. సో కొన్ని అయితే పగిలిపోయి మొత్తం చెదిరిపోతూ ఉంటాయి కదా. సో పిండి కలిపేటప్పుడు అస్సలు హార్డ్గా కాకుండా సాఫ్ట్గానే కలుపుకోవాలి. సో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకొని అన్నీ ఒకేసారి తీసేసుకొని సిరప్ ఉంటుంది కదా, షుగర్ సిరప్లో డిప్ చేసేసేయండి అనమాట.
సో మనం చేసుకున్న గులాబ్ జామున్కి ఈ క్వాంటిటీ సిరప్ అనేది పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది, పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా ఒక 10 minutes 15 minutes వరకైనా ఇలా సోక్ చేసేసేయండి. మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ వదిలేసి తర్వాత సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా స్వీట్నెస్ ఉంటుందన్నమాట. తప్పకుండా లైక్ చేయండి.